Hi friends, afternoon వచ్చేసి లంచ్కి వచ్చాను అనమాట. అయితే ఈరోజు స్పెషల్ ఏంటనేది చూసేయండి. ఓకే, వేడి వేడి రైస్ చూస్తున్నారా? ఉల్లిపాయ పచ్చడి అనమాట ఇది. జస్ట్ ఇది వచ్చేసి మన ఏంటారు సీతాఫలం గుజ్జు అండి. ఇది ఇలా తీసి పెట్టుకున్న నెయ్యి అనమాట. చూస్తున్నారు కదా ఇది ఇది అయితే ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏం తిన్నారు చూస్తున్నారు కదా, టేస్ట్ చూసి చెప్తానమాట. ఉల్లిపాయ పచ్చడి దీంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఇట్లా వేడి వేడిగా ఓరి దేవుడా అనుకునే విధంగా కాలిపోతుంది. కనిపిస్తుందో లేదో. అబ్బా, కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. ఓకే, ఇలా మీకు ఏదన్నా చూపించి వీడియో తీయాలంటే అబ్బా మధ్యలో ఎవరెవరో ఫోన్ చేస్తుంటారు. మీకు చూపించాలన్న వీడియోని మొత్తం డిసప్పాయింట్ చేసేసి నా మైండ్ ఖరాబ్ చేస్తారు ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తాను, తప్పదు. ఇంకా ఫోన్ బంద్ పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది కదా. సో అందుకే ఈరోజు నా లంచ్ ఇదనమాట. అయితే మీరు ఈరోజు ఏం తిన్నారో కామెంట్ చేయండి. Okay, thank you, bye.